DEVIBHARATHI KALAALAYAM వారి హాస్యవల్లరి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇంకా జోకు చెప్పలేను, అప్పుడే నవ్వుతారేమండి బాబు.
ఇదో మామ, నేను ఎప్పుడే చెప్తా ఉన్నా, నువ్వు పెళ్లిలో కూడా నాకు పట్టి పట్టని కోట ఇచ్చినావు. పెళ్ళైన సంవత్సరానికి నాకు మోటార్ బైక్ కొనియాల అంతే, లేకపోతే నేను ఒప్పుకోను. ఇదో అల్లుడా, నేను చెప్పేది కొంచెం ఇను. ఇప్పుడు స్కూటరో మోటార్ బైక్ అంటా అంటావు కదా, అది లీటర్ లీటర్లు పెట్రోల్ తాగేస్తుంది, మనకు ఖర్చు. ఒక గేదె కొనిస్తా అల్లుడా, ఒక గేదె కొనిస్తా అల్లుడా, ఏమంటావు? ఏంది? గేదెనా? అదే గేదె అనుకో, గేదె దండిగా లీటర్ లీటర్లు పాలిస్తుంది. ఆ పాలు మనం తాగొచ్చు, దాన్ని అమ్మి డబ్బులు కూడా సంపాదించవచ్చు. కాబట్టి ఒక గేదె కొనిస్తా అల్లుడా.
మిత్రులారా, మీకు ఈ జోక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి ఆరోగ్యకరమైన హెల్దీ కామెడీ షోస్ చూడడానికి మీకు అవకాశం ఉంటుంది. త్వరలోనే మళ్ళీ మనం మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. టాటా, బాయ్ బాయ్, చీరియో, నమస్తే, సీ you.